చాలా బాగుంది. అలానే బుర్రకథలో కూడా మంచి పాత్రలు పోషించేది మీరు. బుర్రకథలలో ఏది ఎక్కువగా మీరు ఏ పాత్రను ఎక్కువ పోషించేవాళ్ళు, ఏ గానానికి ఎక్కువ మీకు ప్రశంసలు వచ్చాయి?
అవును. నాకు ఇక ఈ బుర్రకథలోకి వస్తే నా గురువు గారు రేడియో.
ఎవరండి? రేడియో.
రేడియో.
ఓకే.
అప్పుడు బుర్రకథ పితామహులు నాజర్ గారు, ఇంకా బాబ్జీ గారు, ఇంకా మల్లెల నాగరాజు గారు, ఇంకా వాళ్ళందరూ కూడా ఈ రేడియోలో బుర్రకథలు చెప్పేవాళ్ళు.
ఓకే.
సాయంత్రం ఆరు గంటలకి ఆ ప్రోగ్రాం వచ్చేది.
అవునవును.
నాజర్ గారు చెప్పుతున్నటువంటి పల్నాటి యుద్ధం బుర్రకథ నాకు బాగా నచ్చేది సార్. ఎందుకంటే దాంట్లో రగడలు బాగుంటాయి, అంత మరి రాగాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి అన్నమాట.
ఓకే.
ఆ ఎప్పుడైతే ఆరు గంటలకి బుర్రకథ వస్తుందనుకో నేను రేడియో ఊడబిక్కుని పోయేది, పోయి మా పొలం కాడ కూర్చునేది.
అదే అదే
ఏంటంటే డిస్టర్బ్ చేస్తారు కదా మధ్యాహ్నం మధ్యాహ్నం.
అదే అదే.
అప్పుడు ఆ నాజర్ గారు పల్నాటి యుద్ధం బుర్రకథ నేను వింటూ నేర్చుకున్నా సార్. దాంట్లో నేర్చుకొని సరిగా పాడుకుంటూ ఉండేవాడిని, చెప్పుకుంటూ వినరా భారత వీరకుమార విజయం మనదేరా, ఓహో దేవా స్వాతంత్ర దీక్షను మనమున నిలుకొని శ్రద్ధగా వినవలేరా అని ఆయన అట అట బాగుపాడేది అనమాట.
ఓకే ఓకే.
ఇంకా కోళ్ళ పందెం కూడా దులిపేస్తారు ఆయన. ఆయన అదిగో పేరుకున్న పందెగాళ్ళురా, పేరుకున్న పందెగాళ్ళురా, పౌరుగల కోళ్ళనెత్తిరి సాధన చేసేవారురా, సారాయి దాడి బండ్లురా, భేరీ వాయుజ్యాలురా, తదక్కతో జోరు జోరుగా తాగారా, దారులన్నీ తెగ నడిచారా, బలానంటి బాయి తమ్ముడా మేలు బలానోయ్ దాదానా అని ఆయన రగడలు ఆ మంచిగా అన్ని బాగా చెప్పేవాళ్ళు. ఆయన ఆ పల్నాటి యుద్ధం బుర్రకథ చెప్తుంటే నేను వినేవాడిని, మంచిగా నేర్చుకున్నా. నేర్చుకొని అప్పుడప్పుడు పాడుకుంటూనే గొడ్ల కాడ ఆడ దాన్ని మర్చిపోకుండా ఆ పల్నాటి యుద్ధం మళ్ళీ పుస్తకం కూడా తెచ్చుకున్నాను నేను. ఏమన్నా తిప్పలు పడి ఒక పుస్తకం తెచ్చుకొని ఆ నాజర్ గారు రాసిన పుస్తకాన్ని తెచ్చుకొని ఆ పుస్తకం చదువుకుంటూ ఆ కథ మొత్తం కూడా అన్ని రగళ్ళు ఎక్కడ ఏదేది అనాలని ఆ రేడియోలో వినుకుంటూ నేను నేర్చుకున్నా. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సరే షార్ట్కి వస్తున్నా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో సారీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చదువు వెలుగు వచ్చింది సార్, మీకు తెలిసే.
అవును, తెలుసు.
చదువు వెలుగు వచ్చినప్పుడు నరసింహారావు గారు కలెక్టర్ గారు, దేవి అన్న ఆమె మాకు ఈ సంస్కృతిలో ఉండేది సారథిగా, సంస్కృత సారథిగా.
అవును, సారథిగా పనిచేస్తారు. అవును.
అయితే ఈ చదువు వెలుగు పైన అప్పుడు కొంచెం కొద్దిగా పాటలు రాసుకోవటం, కాస్త అది నాకున్నది.
హుహు.
అది ఈ రగడలను బట్టి చదువు వెలుగులో ఒకటి రాసుకుందాం రాద్దామని చెప్పి మొదలుపెట్టి రాశాను. మా కాడ పాలెటి కృష్ణయ్య గారని ఆయన మంచి కవి.
ఓకే. ఓకే.
నేనే చిన్నది రాసినా ఆయన చూపించేవాడిని, పెదనాన్నగారు ఇట్లా రాసినా ఇది బాగుందని.
హుహు.
బాగుంది నాన్న బాగుంది రాస్తుండు అని అని చెప్పి ఇక అది చదువు వెలుగు. రైతన్నా ఓ రైతన్నా మోటు తనువు ఎందుకన్నా తందానా అయ్యో తందానా దేవనందనా, చదువన్నది మన జీవితానికి చుక్కా నీరన్నా తందానా అయ్యో తందానా దేవనందనా, చదువుంటే మోటు తనమన్నది నీ దరికి రాదురన్నా తందానా అయ్యో తందానా దేవనందనా అని అది ఒక చదువు వెలుగు మీద చక్కని జ్ఞానం అని ఒక బుర్రకథ రాసినది.
ఓకే. ఓకే.
ఆ రాసి ఒక అర్ధ గంట ఉంటుంది, అది అంతా కూడా ఒక అర్ధ గంట ఉంటుంది.
హుహు.
అంటే కొన్ని మర్చిపోయిన అది ఇప్పుడు ఓ ఎప్పుడో తొంభై ఐదులో కదా.
ఓకే. అదే. అదే.
అయితే ఒకరోజు కలెక్టర్ గారు నరసింహారావు గారు హుజూర్నగర్లో మీటింగ్ పెట్టిండు. సర్పంచులకి మరి ఎంపీటీసీలకి జెడ్పీటీసీలకి వీళ్ళందరూ కూడా పెట్టి అందరిని పిలిపించిండు.
హ్మ్.
మాకు ఎలమందయ్య గారని జానపడు సర్పంచ్ గారు, నేను అప్పుడప్పుడు ఆయన కాడికి పాటలు పాడటం బుర్రకథ చెప్పడం అది ఉన్నది.
ఆ! అదే.
ఇది కూడా ఒకసారి చెప్పిన ఆయనకి, మరి ఇట్లా బుర్రకథ రాసినండి చదువు వెలుగు పైన అంటే, ఆయన ఒకనాడు ఇది ఎప్పుడైతే ఇక్కడ మీటింగ్ ఉందో ఆయన ఇంటికి వచ్చాడు, మా గుళ్ళపాటి దగ్గరే ఒక నాలుగు కిలోమీటర్లు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఆ ఇంటికి వచ్చి వెంకటేశ్వర్లు రేపు కలెక్టర్ గారి మీటింగ్ ఉంది, నువ్వు ఏదో రాస్తీవి కదా దాన్ని ఏమంటారా నేను కలెక్టర్ గారికి పరిచయం చేస్తా అని చెప్పి ఆయనే ఛార్జీ పెట్టుకుని తీసుకుపోయిండు.
హ్మ్.
తెల్లారి తీసుకుపోయిన తర్వాత ఇక ఆయన వచ్చిండు, మీటింగ్ చెప్పిండు.
హుహు.
లాస్ట్కి ఇక కూర్చో ఇక వెళ్ళిపోవాలి నాకు వేరే కాడ మీటింగ్ ఉంది అంటుండే వరకు మన ఎలమందయ్య గారు సర్పంచ్ గారు లేచి, సారు ఒక కళాకారుడు మంచిగా చదువు వెలుగు మీద ఒక బుర్రకథ రాసిండు సార్ వినండి అంటే, అరే నాకు మీటింగ్ ఉంది కదా ఇంకో నాడు ఇందాలే అంటే, లేదు సార్ కష్టపడి వచ్చిండు పాప అంటే, అంటే సరే ఒక ఐదు నిమిషాలు చెప్పమని చెప్పి ఆయన ఎదురుగా కూర్చుండు. ఇక ఇక ఛాన్స్ దొరికిందని ఇక తీసుకున్నా సార్.
హ్మ్.
ఐదు నిమిషాలు అన్నాడు, పదిహేను నిమిషాలు విన్నాడు. మొత్తం ఇదే చదువు, ఇదే చదువు వెలుగే.
ఏ ఏ పాట పాడారు? హుహు.
రైతన్నా ఓ రైతన్నా మోటు తనువు ఎందుకన్నా తందానా, చదువుంటే మోటు తనమన్నది నీ దరికి రాదురన్నా, చక్కని చదువే జీవిత నావకు చుక్క నేరన్నా అని. ఇదే ఉన్న చాలా ఉందిలే కానీ మర్చిపోయాను ఇప్పుడు. ఆ రాస్తుంటే ఆయన చప్పట్లు కొట్టిండు, చాలా బాగుంది, నల్గొండ రండి మీకు ఆడ ఇప్పిస్తానని చెప్పి నల్గొండ పిలిపించిండు కలెక్టర్ గారు. ఆ నల్గొండలో ఇట్లే అందరం కూర్చున్నాం. కవులు రచయితలు ఎవరు ఏం రాసిరు ఎవరు ఏం రాసిరు అని చుట్టూ కూర్చున్నాం సార్. నేను కూడా కూర్చున్నా పోయి కూర్చుని ఎవరెవరు ఆయన పాట రాసిండు అంటే వినిపిస్తుండు. నేను బుర్రకథ రాసిన, నేను బుర్రకథ చెప్తుంటే అంత దూరాన డిపిఆర్ఓ గారు డిపిఆర్ఓ గారు విన్నాడంట ఆ బుర్రకథ.
ఓకే ఓకే. ఉహుం.
ఏమి వచ్చి నా ఎమ్మటి కూర్చుండు, నేను చెప్పిందా కూర్చుండు నా ఎమ్మటే, కిందనే నాకు బయస్కర్లు పెట్టుకొని.
ఉమ్. అదే అదే.
ఇంకంతా చెప్పినాక అందరు బాగుంది, మంచిగా రాసిన బాగుంది, బుర్రకథ బాగుంది అని చెప్పి అన్నారు అందరూ. అప్పుడు ఈ డిపిఆర్ఓ గారు, సార్ నేను డిపిఆర్ఓని, మా డిపిఆర్ఓ ఆఫీస్ నుండి కళాకారులకు మీకు ప్రోగ్రాంలు చేస్తారు, ఒక్కసారి మాకు ఉచితంగా మీరు వినిపించాలి అని చెప్తే, ఇక ఆయన అడ్రస్ నా సెల్ నెంబర్ అయినా తీసుకుని, అప్పుడు సెల్ లేదు లేకనే అడ్రస్ తీసుకుని లెటర్ వేస్తున్నాడు.
ఉమ్.
ఇక ఆ నుంచి ఇక పోయినా పోయిన తర్వాత అందరూ వేషాలు వేసుకుంటారు సార్, మొత్తం వేషాలు వేసుకొని పగడబందీ చెప్తున్నాడు, నాకు లేవు.
ఉమ్. అదే అదే.
అప్పుడు నేనేదో ఇద్దరిని వంతలు మాట్లాడుకొని పోయినా. ఇక ఆయన ఏం చేసిండు, ఆ వంతలు వచ్చిండ్రు, మళ్ళీ పోయి నా ఎమ్మటి వస్తారు, ఆయన పట్టేసిండు జడ్జి. ఏ ఇప్పుడే వాళ్ళు చెప్పారు, మళ్ళీ నీదేంటంటే నాకు వంతలు లేదు సార్ అన్న. అంటే మరి వంతలు లేకపోతే ఎట్లా ఏం చెప్తాను, ఏ లేదు వంతలు ఉండాలని చెప్పితే, అప్పుడు సార్ నేను చదువు వెలుగు మీద బుర్రకథ రాసిన, కలెక్టర్ గారు విన్నాడు, డిపిఆర్ఓ గారు విన్నారు, మీ ఇష్టమైతే వినండి, వింటే ప్రోగ్రాలు ఏం లేకపోతే లేదన్నాడు. అట్లా బాగున్నదయా అనేది అన్నాడు. అన్నీ చెప్పి ఫైల్ కూడా కట్టేసిండు. సరే నువ్వు ఒక్కడే చెప్పు చెప్పు ఎట్లా చెప్తావు అన్నాడు.
ఉమ్.
అప్పుడు మళ్ళీ ఇది తగులుకున్నా. ఇక ఆయన సెల ఇదే పాట ఇంకా ఉందిలే కానీ మర్చిపోయి గుర్తులేదు.
ఇదే పాట పాడారా? అదే అదే. Okay okay. కట్ చేయి, కట్ చేయి.